News India29 job న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం మరో వీడియోలో జాబ్స్ గురించి తెలుసుకోబోతున్నాము. హైదరాబాద్లో బ్యాంకులలో ఉద్యోగాలు లభిస్తున్నాయి. ఎలాంటి ఫీజు చెల్లించకుండానే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఏరియాలో అందుబాటులో ఉన్నాయి ఉద్యోగాలు. హైదరాబాద్లోని అన్ని ప్రాంతాల్లో మీకు నియర్ బై లొకేషన్లో ఏదైనా ఒక బ్రాంచ్లో ఇస్తారు. మీకు చెప్పడం మర్చిపోయాను, ఎస్బీఐ బ్యాంక్ సంబంధించిన ఉద్యోగాలు ఇవి. అలా అని మీరు గవర్నమెంట్ జాబ్ అనుకోవడం మాత్రం తప్పు. ఇది గవర్నమెంట్ జాబ్ కాదు. పేరోల్ కంపెనీ నుంచి మీరు ఎస్బీఐకి వర్క్ చేస్తారు. పేరోల్ కంపెనీ అంటే ఇన్నోసోర్స్, క్వెస్కార్ప్, ఐకియా, టీమ్ లీజ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. ర్యాండ్స్టాండ్, వీళ్ళు మీకు శాలరీస్ ఇస్తారు. కాకపోతే మీరు వర్క్ చేసేది మాత్రం ఎస్బీఐ కోసమే వర్క్ చేస్తారు. ఎస్బీఐ బ్యాంక్లో ఉండే వచ్చిన వాళ్ళకి క్రెడిట్ కార్డు గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, సేల్ చేయడం ఉంటుంది. ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. 15,000 నుంచి 20,000 వరకు కూడా శాలరీలు ఇస్తారు. ఫ్రెషర్స్కి అయితే 15,000 వరకు శాలరీ లభిస్తుంది. ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి శాలరీ ఇవ్వడం జరుగుతుంది, సేల్స్లో ఎక్స్పీరియన్స్ ఉంటే. ఇంకోటి, ఓన్లీ శాలరీ మాత్రమే కాదు, ఇది ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి ఇందులో. ఒక క్రెడిట్ కార్డ్ సేల్ చేస్తే మీకు పర్ కార్డ్కి 400 వరకు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మీరు మంత్లో ఎన్ని కార్డ్స్ సేల్ చేస్తే దాన్ని బట్టి ఇన్సెంటివ్స్ వస్తాయి, ప్లస్ శాలరీ వస్తుంది. మీ ఏజ్ 19 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపే ఉండాలి. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్తో సంబంధం ఉంది. 35 వరకు కూడా తీసుకుంటారు. కాకపోతే ఎక్స్పీరియన్స్, సేల్స్లో ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి మెయిన్ ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే క్లీన్ షేవ్ కంపల్సరీగా ఉండాలా, తెలుగు మాట్లాడడం రావాలా క్లియర్గా. హిందీ ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడితే మాత్రం కుదరదు. క్లీన్ షేవ్ ఉండాలా, ఫార్మల్ డ్రెస్లో ఉండాలా, ఫార్మల్ షూస్ ఉండాలా, నీట్గా ఉండాలా, తెలుగు ఫ్లూయెంట్గా మాట్లాడే కెపాసిటీ ఉండాలా, డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలా, మరి స్లోగా ఉండకూడదు. కనీసం మనం నోరు తెరిచి మాట్లాడేటట్టు ఉండాలా, అవతల వాళ్ళ ప్రశ్నలకు మనం సమాధానించే చెప్పే విధంగా ఉండాలి. వాళ్ళు మీకు అంతా ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఒక 3 డేస్ ట్రైనింగ్ ఉంటుంది, ప్రోడక్ట్ ట్రైనింగ్ కూడా. ఆ ట్రైనింగ్లో కూడా శాలరీ అనేది కౌంట్ అవుతుంది. మీకు నేను స్క్రీన్పై ఇంటర్వ్యూ లొకేషన్ షేర్ చేస్తున్నాను. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మాత్రం మీరు clean shave, formal dress, formal shoes, dress in చేసుకొని రెజ్యూమ్ తీసుకొని అప్డేటెడ్ రెజ్యూమ్ ఉండాలి. రెజ్యూమ్లో మొబైల్ నెంబర్ వర్క్ చేస్తుందో చూసుకోండి. కాన్ఫిడెంట్గా మాట్లాడండి. సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఒకటి చూసుకోండి. మినిమం సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇంగ్లీష్లో మాట్లాడేటట్టు ఉండాలి. తెలుగులో మాట్లాడినా పర్వాలేదు, కాకపోతే మీరు కాన్ఫిడెంట్గా ఒక ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేంత విధంగా ఉండాలి. కొంచెం కాన్ఫిడెంట్గా వెళ్తే చాలు. డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి.
ఫ్రెషర్ అయినా పర్వాలేదు, 100% తీసుకుంటారు ఇక్కడ. నేను లొకేషన్ అనేది స్క్రీన్పై వేస్తున్నాను, ఒకసారి మీరు లొకేషన్ చూసుకోండి. ఇంటర్వ్యూ లొకేషన్ ఇది ఎక్కడ అంటే బేగంపేట దగ్గర, అంటే రసూల్పుర మెట్రో స్టేషన్ దగ్గరలో అశోక్ భూపాల్ ఛాంబర్స్ అనే బిల్డింగ్ ఉంటుంది. అశోక్ భూపాల్ ఛాంబర్స్లో మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే అక్కడ ఎవరైనా మీకు చెప్తారు, ఇంటర్వ్యూకి వచ్చామండి ఎస్బీఐ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ కోసం అని చెప్తే ఎవరైనా మీకు ఇంటర్వ్యూ చేస్తారు. అక్కడే హెచ్ఆర్లు అందరు అక్కడే ఉంటారు. ఇక్కడ మీకు హెచ్ఆర్ ఒక నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కాకపోతే వాళ్ళని మాత్రం మీరు డిస్టర్బ్ చేయకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేసి వెళ్ళండి. టైంపాస్ కోసం మా అక్కకు కావాలా, మా చెల్లెలకు కావాలా, మా తమ్ముడు కావాలా, మా అన్నకు కావాలా, మా బాబాయ్ కొడుకు కావాలా, ఇట్లాంటి కాల్స్ మాత్రం దయచేసి చేయకూడదు. జాబు మీకు రిక్వైర్మెంట్ ఉంటే, మీకు మాత్రమే అవసరం ఉంటే, మీరు హైదరాబాద్లో ఉండి ఉంటే మాత్రమే కాల్ చేయండి. శ్రీకాకుళం నుంచి కాల్ చేస్తున్నా, విజయనగరం నుంచి కాల్ చేస్తున్నా, వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నా, అలా మాత్రం కాల్ చేయకండి. హైదరాబాద్లో కన్సల్టెన్సీలలో జాబులు పెట్టించడానికి 1000 రూపాయలు, 1500, 2000 ఇలా తీసుకుంటుంటారు. మేము మాత్రం మీకు ఉద్యోగాలు అనేది ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నాము. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఇది మా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఎందుకంటే మేము 10 సంవత్సరాల అనుభవం అనేది మ్యాన్ పవర్లో ఉంది కాబట్టి మీకు ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు వేసి పంపిస్తాము. కాబట్టి మీరు మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.